ఏమైంద వీడియోలో ఆ అమ్మాయిని షూట్ చేశాడు కదా వాళ్ళ అన్నయ్య గారు తిడతారని భయపడుతున్నాడా మన కుటుంబంలో ఇలాంటిది ఎప్పుడైనా జరిగిందా మీ అన్నయ్యకి నీ ప్రేమ గురించి తెలిస్తే ఏరా నిజంగానే లవ్ లో పడ్డావా ఆ పిల్లని పిల్ల తప్పింకెవరిని పెళ్లి గుడ్ చేసుకోవాచులేషన్స్ మన ఫ్యామిలీలో మొట్టమొదటిసారిగా లవ్ లో పడ్డ క్రెడిట్ అంతా కొట్టేశావు వేళలో ఒక్కడైనా లవ్ లో పడతాడేమో ఎదురు చూశాను అందరికీ నేనే సంబంధాలు చూసి పెళ్లి చేయాల్సి వచ్చింది నువ్వు నా ఆశలు నిజం చేసావరా నీ పెళ్లి జామ్ జామున్ జరిపించేస్తాను అసంభవం అండే ఈ పెళ్లి జరగదు ఎందుకని పెళ్ళయ్యే యోగం ఆ పిల్ల జాతకంలో లేదండి ఏమిటి మీరు మాట్లాడుతున్నది ఆ పిల్లకి నీచులు నికృష్టులు రాక్షసులు లాంటి నలుగురు అన్నయ్యలు ఉన్నారండి చె ఊళ్ళో లేని సమయంలో మా చెల్లిని ఆ పెళ్లికి ఎందుకు పంపించావు వాళ్ళు పంపించలేదయ్యా నేనే వచ్చి తీసుకెళ్లాను నువ్వెవరా తీసుకెళ్ళడానికి నేనెవరో తెలీదా మీ నాన్న ప్రాణ స్నేహితుండయ్యా మా నాన్న ఎదో పని చేశాడని తుంగలో తొక్కి చచ్చేలా చేశాం వాటి స్నేహితుడు అయితే మాకేట్రా గొట్టంగా మమ్మల్ని ఏమైనా అంటే ఇంటికొచ్చిన పెద్ద మనిషిని మాత్రం ఏమైనా అంటే ఇంతకాలం మీరు ఏం చేసినా నోరు మూసుకుని ఊరుకున్నావు ఈ రోజుతో మా మర్యాద పోగొట్టుకున్నారు మీరేమో పెళ్లిని చేసుకుని రాత్రనుక పగలనుక సిగ్గు ఎక్కువ లేకుండా దున్నపోతులా దొరుకుతున్నారు వయసు వచ్చిన ఆడపిల్లకు పెళ్లి పెట్టకులు వద్దంటున్నారు కనీసం పెళ్లి పేరెంటాలు కూడా పెళ్లి పోతే ఇంకెక్కడ చేస్తుందండి ఆడపిల్ల రెండు నిమిషాలు టైం ఇస్తున్నా కట్టు పొట్టలతో కట్టగట్టుకుని మీ పుట్టింటికెళ్ళిపోండి లేదా మిమ్మల్ని అందరినీ చంపి ఈ ఇంటిని చావింటిని చేస్తా అసలు ఇది తినగా శ్మశాను ఇక్కడ మీరే తగలరండి పదండి పోదాం

అబ్బాయి మర్చిపో ఈ పెళ్లి జరగదురా ఎందుకు జరగదు వాళ్ళు మనుషులు కాదన్నయ్య పశువులు వాళ్ళు ఆ పశువులకు ముక్కు తాడు వేసి పొగరని చేద్దాం కాదు కూడదు అంటే కాళ్ళు చేతులు విరిచేద్దాం పెళ్లి అంటే యుద్ధం కాదు పండగ దానికి ఒక పద్ధతి ఉంది కట్టుబాటు ఉంది ఏ కట్టుబాట్లు లేని వాళ్ళతో ఇంకే చేద్దామన్నయ్యా అదే ఆలోచిస్తున్నాను మన మంచితనంతో ఆ నలుగురిని ఒప్పించి వాళ్లే స్వయంగా మన తమ్ముడి కాళ్ళు కడిగి కన్యాదానం చేసేటట్టు చేయాలి ఇంపాసిబుల్ ఆ మనుషులు మాటలతో మారతారని నాకు నమ్మకం లేదు ఆవేశ పరులకు ఒక్కటే దారి ఆలోచించే వాళ్ళకి తొంభై తొమ్మిది ఉంటాయి అనయ్య అవక్ర పరాక్రమ సంపన్నులైన పాండవులు పన్నెండు సంవత్సరాల అరణ్యవాసం ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేశారు ఎందుకని ఆ కౌరవులతో యుద్ధం చేయలేక చావలేక ధర్మానికి కట్టుబడ్డారు కనుక కట్టుబడ్డారు కానీ చివరికి యుద్ధం చేసేగా వాళ్ళ రాజ్యం వాళ్ళు దక్కించుకున్నారు చివరికి అంటే ఎప్పుడు సామాధాన భేదాలన్నీ ఉపయోగించి దండోపాయానికి వెళ్లారు మనము వలదారిలోనే వెళ్తాం మనం చేసే ప్రయత్నాలన్నీ చేసి ఫలించకపోతే అప్పుడు నువ్వు చెప్పినట్టు యుద్ధమే చేసి ఈ పెళ్లి జరిపిద్దాం ఆవేశంలో ఏదో ఇప్పుడు చెప్పు మేమంతా ఏం చెయ్యాలి ధర్మం కోసం ఆనాడు పాండవులు ఆయుధాలని తమ్మి చెట్టు మీద ఉంచి అజ్ఞాతవాసానికి వెళ్లారు ఈ రోజున మన తమ్ముడి పెళ్లి కోసం మనం అభిమానాల్ని ఆత్మగౌరవాల్ని పరువు ప్రతిష్టల్ని మన మనసుల్లోనే కట్టి పెట్టుకుని ఆ రాక్షసుల ఇంటికి అజ్ఞాతవాసానికి వెళ్ళాలి పాండవులు తమ విజయకేతనాన్ని ఎగరవేసిన రోజు పవిత్రమైన విజయదశమి ఆ విజయదశమి రోజునే మన కృష్ణారరుక్మి పెళ్లి జరిగి తీరాలి ఈలోగా ఎన్ని ఆపదలు ఎదురొచ్చినా అవమానాలు జరిగినా సహించి అజ్ఞాతవాసాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తామని నాకు మాట్లాడి పవిత్రాణాయ పవిత్రాయ సా వినాశాయతాను కాపాడట కోసం పాపుల పని పట్టడం కోసం అవతారం ఎత్తుతాను భగవద్గీత శ్లోకానికి తాత్పర్యం ఏమిటి తాత్పర్యమా నీ గన్నిగా పట్టుకొచ్చేవాళ్ళు ఎవరు లేరు మీరే దొడ్లోకి వెళ్లి పాలు పితికి వంటింట్లోకి వెళ్ళి కాచి పీకల దాకా తాగండి మీలాంటి వెధవన్నర వెధవల దగ్గర పనిచేసి వెధవులు అనిపించుకోవడం ఇష్టం లేక తోకలు పీకారు సలసలా కాగా నూనెలో బజ్జీలు వేసేటప్పుడు నూనె ఎగిరి కంట్లో పడితే కన్ను ఉడి పత్రం కొడుకో ఇది వంటింటి సాగుతండి ఒళ్ళు కలిసి పెద్దోళ్ళ మీద చెయ్యెత్తితే ఆ చేతికి క్యాన్సర్ వచ్చి క్యాన్సర్ అవుతావ్ ఇది ఇంటింటి సామెత కదా ఎవరు మీరు ఈ నెల్లూరు తెల్లబాయి పేరు ఏంటే ఓల్ తమిళనాడు ఆల్ కర్ణాటక అంటే ఆంధ్ర నాలుగులని నక నకలాడతాయి మన చెయ్యి వాటం ఒక్కసారి తగిలితే లైఫ్ లో మర్చిపోరబ్బా సోదాపి పాయింట్ కి రా

తమరు కూడా మన చేతి పవర్ చూసినారంటే అంతే కదా ఇదేవతి నా పోత లేకండా తమ గొప్పతనం ఆ నోట ఈ నోట ఈ తమ నాలుగు తుప్పలు నించేద్దామని వచ్చామండ జీతం పచ్చే వద్దండి తిన్నంత తిన్నేస్తే చాలండి ఇద్దరు గ్యారేజ్ లో ఒకే పక్కన సర్దుకు పడుకుంటామండి ఖర్చే ఉండదండి సరే సరే వంటింటో అర్జెంట్ గా తినడానికి తీసుకురండి థ్యాంక్స్ అండి పెద్దమ్మ గారు మేము చేపట్టిన పని విగ్నం లేకుండా జరగాలని దీవించండి అన్నా వాళ్ళను చూస్తుంటే నాకు డౌట్ వస్తుంది అయితే పంపించామంటావా నాకు డౌట్ వచ్చిందంటే డౌట్ ఏ వద్దు మరి వంట చేస్తావా వంట డౌట్ అయితే నోరు మూసి కూర్చో మిమ్మల్ని అందరినీ ఎందుకు పిలిపించానో తెలుసురా అమ్మూరికి పిలిపడానికి బలంపిస్తా బగా తినిపించి పెంచిన మా పుట్టేలు కనిపించడం లేదురా ఎవరు దొంగలించారో చెప్పండి చెప్పండ్రా మీ సంగతి తెలిసి మీ ఇంట్లో దొంగతనం చేయడమా అంత సత్తా ఎవరికొంది బాబయ్యా అమ్మోరు మీరు ప్రమాణం చేసి చెప్తున్నా దూరా మాకేమీ తెలియదు తమ్ముడు వీళ్ళు మాటలతో చెప్తే బెనర్రా పూటాలే కరెక్ట్ నమస్కార్ మహారాజ్ నమస్కార్ హై देखो आपका अमर का बलि का होटल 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 ఇది మన పొట్టేలే ఎక్కడ దొరికింద్రా నీకు పొట్టేలు ఆసుమాన్ కి నీచే কবরస్తాన్ కి పీచే

వెనక ముందు లెఫ్ట్ రైట్ చూడకుండా కిక్ బాక్సింగ్ ఇచ్చినా వాళ్ళ చేత నిజంగా కక్కిచ్చినా ఈ పొట్టేలు పట్టుకోవచ్చు దానికని దయచేసి నన్ను మీ ఇంట్లో గురకాగా పనిచేయని చెప్పొచ్చు సార్ మీకు నమస్కారం పెడతా ఎందుకు చెప్పొద్దు మాకి తోడా మొమాట ఎక్కువ కదా సాప్ అడిగితే ఒప్పుకోవాలి కదా సాప్ మీరు సమన్యుడు కాదన్నా బోర్డర్ తిరిగే జేమ్స్ బాండ్ లో ఉన్నాడు నువ్వు మా ఇంట్లో గోర్ఖాగా పనిచేస్తున్నావు ఇంకెవరున్నారు ఓ పొయ్యాల నేపాలి क्या मेरे दिल के राम भोपाली साहब को नमस्ते बोलो नमस्ते साहब ये नमस्ते थोड़ा गलीस है थोड़ा उंगल नमस्ते बोलो। नमस्ते ये अच्छी है मेरा ये रोजे पन लो जा रहा है बहुत शुक्रिया है साथ। साथ।